ఇది ఏంటి, రియల్ బీడ్స్ చేస్తున్నా, రియల్ పర్ల్స్ చేస్తున్నా, టాంజనైట్స్ ఏం చేస్తున్నావు వాళ్ళ వీడియో?
ఫ్రెండ్లీ బడ్జెట్ లో రియల్ బీడ్స్ తో హ్యాండ్ మేడ్స్ వచ్చినాయి అన్నమాట.
ఫ్రెండ్లీ బడ్జెట్ లో రియల్ బీడ్స్ తో హ్యాండ్ మేడ్స్.
అన్ని రియల్ బీడ్స్.
ఇవన్నీ రియల్ బీడ్స్?
అన్ని real Swarovski pearls, Navaratna multi sapphire, black diamonds, CZ drops, amethyst and rubies and Russian beads.
అదండి మ్యాటర్. దీపు మేడం మార్నింగ్ నుండి కష్టపడి కొన్ని హ్యాండ్ మేడ్స్ అయితే చేసింది. అవైతే ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. హాయ్ అండి. యాక్చువల్గా దీపు ఏంటంటే కొద్దిగా ఫ్రెండ్లీ బడ్జెట్లో కూడా సింపుల్ హ్యాండ్ మేడ్స్ అయితే చేస్తూ ఉంది. అది కూడా ఏంటంటే రియల్ బీడ్స్ తోటి. అండ్ ఇందులో యూస్ చేసినవి కూడా రియల్ రియల్ సీజర్స్ అండి. Drop cutting and Victorian finishing locket తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సింపుల్గా శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ వేర్ చేయడానికి చాలా నీట్గా ఉంది. ఇవన్నీ కూడా దీపు చేసింది. అంటే ఓన్ సింపుల్ హ్యాండ్ మేడ్స్ అయితే చేసింది అనమాట. ఇంకా ఇందులో కలెక్షన్ కూడా ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను. చాలా simple and neat black beads అండి. అండ్ చాలా బాగుంటుంది సింపుల్గా బ్లాక్ బీడ్స్. అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ ఎక్కువ కనపడకూడదు అనుకునే వాళ్ళకైతే, అండ్ మా దీపు లాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. అండ్ లాకెట్ కూడా సింపుల్గా వచ్చింది. ఒక డ్రాప్ అయితే హ్యాంగ్ చేశారు. అండ్ చైన్ కూడా ఏంటంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. అండ్ ఇదైతే natural amethyst stone and Swarovski పర్ల్స్తో చేసిన సెట్ అనమాట. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది సెట్ అనేది. And ఇందులో యూస్ చేసినవి అయితే ఎమిథిస్ట్ అండ్ స్వరోవ్స్కీ పర్ల్స్ తోటి. అండ్ చాలా బాగుంది, నీట్గా సింపుల్గా బాగున్నాయి హ్యాండ్ మేడ్స్ ఇవి కూడా చాలా నీట్ వర్క్లో. అండ్ ఇది ఒకటి మోజనైట్స్ తోటి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్. అటు పైన కింద కూడా బీడ్స్ కూడా రష్యన్ ఎమరాల్డ్ అండ్ మోనా రూబీ తోటి <clears throat> చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే.
న్యాచురల్ సార్.
న్యాచురల్స్తో యూస్ చేశారు. అండ్ ఇది కూడా ఏంటంటే మోజనైట్స్ తోటి సింపుల్గా బ్లాక్ బీడ్ అయితే చాలా బాగుంది.
కాబట్టి గోల్డ్ లో ఉంటుంది.
అవును, లాకెట్ కూడా సేమ్ యాస్టిస్ గోల్డ్ లుక్లో అయితే ఉందన్నమాట మనకి. అండ్ ఇది కూడా మంచి ట్రెండీగా ఉందండి చైన్ అనేది. అండ్ స్వరోవ్స్కీ పర్ల్స్ రియల్.
వెస్ట్రన్ లుక్ కి చాలా బాగుంటుంది మనకి. కాక్టైల్ స్టైల్ లా ఉంటుంది లుక్ అనేది మనకి.
అండ్ ఇందులో యూస్ చేసినవి కూడా రియల్ ఆస్ట్రేలియన్ స్వరోవ్స్కీ పర్ల్స్ అయితే యూస్ చేసాం అనమాట.
వెస్ట్రన్ లుక్ అయితే చాలా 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 బాగుంటుంది అలా.
బాగుంది.
డ్రెస్ మీద కనిపిస్తుంది.
అండ్ ఇదైతే సాపేర్ బీడ్స్ తోటి, blue sapphire, yellow sapphire and ruby sapphire beads తోటి అండ్ ఈవెన్ మోజనైట్ లాకెట్ తోటి. ఇది కూడా సింపుల్ అండ్ నీట్గా అయితే ఉందన్నమాట లుక్ అయితే. అండ్ సింపుల్గా మనము శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ సింపుల్గా వేర్ చేయడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకటి సింపుల్ సెట్ అనమాట, రియల్ అమిథిస్ట్ డ్రాప్ కటింగ్ తోటి. అండ్ ఇది చాలా బాగుంది కదా సెట్. పైన అయితే జాడుకుందన్ పికాక్ అండ్ కింద మోజనైట్స్ తోటి చాలా బాగుంది అమిథిస్ట్ లుక్లో.